ఏం తీసుకోవాలి?
ఫోన్.
ఎందుకు?
అంటే ఓకే.
నేను అమ్మని కాదా?
అమ్మవే.
మరి అమ్మనంటాను ఎందుకు అంటున్నావు?
హలో. నమస్కారం.
రమేష్ సార్.
మీ వర్ష ఏం చేస్తా, మీ వర్ష గుడ్డుతున్నాడు అని అదనం చెప్పినా ఎప్పుడేం చెప్తారా?
ఎందుకంటే నువ్వు రమేష్ సార్ కాదు కాబట్టి.
నేను రమేష్ సార్నే.
సరే.
హలో.
హలో.
చెప్పు.
మా వర్ష ఏం చేస్తాం సార్?
మా వర్ష, మా వర్ష డబ్బున మా ఇంటికి వచ్చి మా ఇంట్లోనే మందాలు తీసుకొని అలకపోసిండు.
ఏం తీసుకొని?
మందాలే తీసుకొని అలకపోసిండు.
మందులా ఒలకపోసిండా?
మందాల తీసుకొని బెంచ్ మీద అలకపోసిండు.
సరసకపోయినా రీప్లే పోంటే నాలుగు దెబ్బలు.
దెబ్బలా? కానీ నా దగ్గర దానికి స్ట్రాంగ్ గట్టి కట్టలేదు కదా.
గట్టి కొట్టి లేదా? చేయితోటి పట్ట పట్ట దర్శనం ఉంటుంది చేయితోటి.
నాకు నా దగ్గర గట్టి కట్ట ఉంది.
గట్టి కట్టుంటే గట్టి తాటితోటి కొట్టురి.
కొట్టినా.
కొట్టినావా? సరిసి సరిసి పెట్టరు వర్షుని. చెప్పిన మాట ఇంటలేడు, బుద్ధి లేనోడు.
మా ఇంటికాడనే ఉండు.
మీ ఇంటికానే ఉంచుకోరి, మా ఇంటికి పంపించకూరి.
సరే.
స్కూల్కి పోడంటనా?
పోడంట.
ఏం చేసాడంటే గాడిదలు కాసాడంటనా మరి?
అదిగో, మా ఇంట్లోనే ఇట్లా పెట్టి ఇట్లా గోడ గుద్ది ఒక్కదొక షర్ట్ వచ్చి బల్బు తగిలింది.
ఒకసారి వర్షకి ఫోన్ ఇయ్యరి.
ఫోనా? తీసుకోవచ్చు. Thank you. Hello.
వర్షు.
అగో, నేను ఏం చేయాలి రమేష్ ఇంట్లో? నేను ఉలకపోసినా.
ఉలకపోసినావంట కదా మందులాల.
ఉలకపోలే.
ఉలకపోయలేదా?
ఉలకపోలే.
మరి రమేష్ సార్ నిన్ను కొట్టిండంటగా కట్టె తీసుకొని.
కొట్టిండు.
కొట్టిండా? ఎందుకు కొట్టిండు మరి?
ఏడ్చుకుంటా ఇంటికి వచ్చింది మీ ఇంటికి.
అదే ఎందుకు కొట్టినావు, ఎందుకు కొట్టిండు రమేష్ సార్ నిన్ను?
రమేష్ అన్న, నేను డబ్బుని మందులాల తీసుకొని పగలు కొట్టిన మందులాల.
మరి ఇందాక ఎందుకు పగల కొట్టలే నేను చెప్పినావు?
పగలు కొట్టలేనా? నేను డబ్బుని ఇంటికి వచ్చి నేను డబ్బుని రమేష్ వాళ్ళ బైక్ మీద, ఇగో నా బుల్లెట్ బైక్ మీద వచ్చి రెడ్కి బ్లాక్ ఉండే కదా, దాని మీద వచ్చి ఆపిన. డబ్బున రమేష ఇంట్లోకి వచ్చేసరికి రమేష కనపడడం లేదు. డబ్బులు ఇంట్లోకి వచ్చేసరికి రమేష కనపడడం లేదు. అయితే వెతికి వెతికి రమేషాన్ని పట్టుకొని ఇంట్లోకి పంపించిన.
మరి మన ఇంటికి రావా?
వస్తున్నా, ఉండు.
ఎప్పుడు వస్తావు? స్కూల్ పోవా? స్కూల్ స్టార్ట్ అయినాయి.
నేను డబ్బునే స్కూల్కి వచ్చి చదువుకున్నా మొత్తం.
చదువుకుంటావా? అక్క పోతుంది స్కూల్కి, మరి కొత్త బుక్స్ కొనుక్కరావన్నా?
కొనుక్కురా. ఇగో, చాక్మాన్, పెన్సిల్, స్లేట్, బల్పం.
బుక్స్లు?
బుక్స్ కూడా.
బ్యాగు?
బ్యాగ్ కూడా.
Lunch bag?
Lunch bag కూడా.
White shoe?
Light shoe కూడా ఓకే.
Black shoe?
Black shoe కూడా ఓకే.
యూనిఫామ్?
యూనిఫామ్ కూడా ఓకే.
మరి అవన్నీ?
సాక్స్ కూడా. నాకు అవన్నీ కావాలి.
ఏ స్కూలు, ఏ క్లాస్ మరి?
సెకండ్.
సెకండా, ఎల్కేజీయా?
సెకండ్.
అబద్ధం చెప్పకు.
సెకండ్.
ఎల్కేజీ అంట కదా?
ఎల్కేజీ.
మరి సెకండ్ అంటే ఏంది?
ఎల్కేజీ. కానీ నేను డబ్బుని ఇంటికి వచ్చేసిన.
వచ్చేసినావా?
చిన్న డబ్బు నేను చదువుకోను.
దగ్గర. ఏడికొచ్చినావు?
ఎడికా? ఇంట్లోకి.
ఇంట్లోకి వచ్చేసినావా?
వచ్చేసిన. 1 2 3, 1 2 3 4 5.
ఖరాబ్ అయినాయా ఫోన్లు?
ఫోన్లా ఖరాబ్ అయినాయి. ఇది ఒకటి ఖరాబ్ అయ్యి. నేనైతే ఎట్లా ఎట్లా తెస్తా చూస్తావా?
ఖరాబ్ అయింది, అది రిపేర్ చేసింది. వద్దు, అట్లా తీయద్దు, తప్పు.
ఆ?
తప్పు, తీయొద్దు అట్లా.
ఎందుకు తేవద్దు?
పేలిపోతాయి, పాత ఫోన్లన్నీ పేలుతాయి.
పేలవు.
ఖరాబ్ అయినాయి, ఖరాబ్ అయినాయి, షార్ట్ వస్తాయి.
ఆ? కొంచెం చూసిన పేలలే.
నువ్వు అవన్నీ ఇప్పితే పేలుతుంది.
చెప్తున్నా.
చెప్పిన మాట వినాలి. నువ్వు గుడ్ బాయ్వా, బ్యాడ్ బాయ్వా?
Good boy.
నువ్వు చెప్పు.
గుడ్ బాయ్ నేను.
నన్ను చూసి చెప్పు.
Good boy.
నువ్వు చిన్న గుడ్ బాయ్ కాదు, బ్యాడ్ బాయ్ అవుతున్నావంట కదా.
Good boy. కానీ నేను ఒప్పదాకనే ఇంటికి వచ్చి అన్నం తిని చీర మొక్కి స్నానం చేసి వచ్చేసిన.
నువ్వు అప్పుడే?
రమసావా ఇంట్లో.
అమ్మా, ఎన్ని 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 వేషాలు వేస్తున్నావో ఏమో. లేవు కొంటే.